తెలంగాణ బాబానారా. ఈరోజు ఇందల్వాయి మండలంలో బీఆర్ఎస్ కార్యకర్తలు పండుగ వాతావరణాన్ని తలపించే విధంగా జరుపుతున్న ఈ సందర్భము ముఖ్యంగా మన ఉద్యమ నాయకుడు, తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, అలాగే మన రూరల్ అభివృద్ధి ప్రదాత, మన బడుగు బలహీన వర్గాల నేత బాజిరెడ్డి గోవర్ధన్ గారి పుట్టినరోజులు, ఇద్దరి లెజెండ్లు పుట్టినరోజు ఒకే రోజు కావడం చాలా శుభ సందర్భం. ఈరోజు అదే దాన్ని పురస్కరించుకొని భారీ కేక్ కట్ చేసి ఇందల్వాయి మండల బస్టాండ్లో జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. అలాగే రాబోయే తరంలో ఇప్పుడు ప్రజలు చాలా విసిగిపోయారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంతో విసిగిపోయారు. విసిగిపోయి మళ్ళీ కేసీఆర్ బాపు ఎక్కడున్నావు, నువ్వే కావాలి మాకు, నువ్వే రావాలి మా వెంట అనే విధంగా ప్రజలు కోరుకుంటున్నారు. తప్పకుండా రాబోయే కొన్ని రోజుల్లోపనే మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయి బాజిరెడ్డి గోవర్ధన గారి నాయకత్వంలో మళ్ళీ ప్రజలకు వాళ్ళ సుఖ సంతోషాలు చూడడానికి ఖచ్చితంగా మీ వెంటనే ఉంటామని చెప్పి ప్రతి జనాలు కూడా కోరుకుంటున్నారు. కాబట్టి మళ్ళీ రావాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. వారి కోరిక మేరకు వచ్చే పుట్టినరోజు కూడా అధికారికంగా ప్రభుత్వం జరిపే విధంగా ఆ దేవుడు ఆశీర్వదించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
ఈరోజు మన తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా మరియు రూరల్ నియోజకవర్గం ఆపద్ బాంధవుడు మన బాజిరెడ్డి గోవర్ధన్ గారి కూడా పుట్టినరోజు సందర్భంగా ఇందల్వాయి మండల హెడ్క్వార్టర్లో కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కూడా పండ్లు పంచడం జరిగింది. ఈ రోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే మన తెలంగాణ జాతిపిత తన కొట్లాడి తెలంగాణని ఏర్పరిచి తన మొదటి సీఎంగా మన కేసీఆర్ అయినారు. ఇది చాలా గొప్ప విషయం. మరి ఒక్కపరి ఛాన్స్ ఇద్దామని మన కాంగ్రెస్కు ఛాన్స్ ఇచ్చారు. కానీ ప్రజలు ఇప్పుడు మేము మోసపోయినాం, ఎందుకు ఇస్తే కేసీఆర్ బాగుండే, కేసీఆర్ పాలనే బాగుండే అని అందరూ తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తం కోరుతున్నారు. తొందరలోనే మా కేసీఆర్ వస్తారు, మా బాజిరెడ్డి కూడా మా ప్రజలకు సేవ చేస్తాడు. తొందరలో కేసీఆర్ పాలన వస్తుంది. మళ్ళీ మా కేసీఆర్ గారి, మా ఆపద్ బాంధవుడు గోవర్ధన్ గారు, బాజిరెడ్డి గోవర్ధన్ గారు కానీ 100వ పుట్టినరోజు జరుపుకోవాలా, అది ఇక్కడనే మేము జరుపుతామని మరి బల్లగుద్ది చెప్తున్నాము. తెలంగాణ వ్యాప్తంగా సంతోషకరంగా ఉండాలని రాబోయే కొన్ని రోజులలోనే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడాలని ఆకాంక్షిస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ. జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ ప్రదాత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ తెచ్చిన ముఖ్యమంత్రి 71వ పుట్టినరోజు, అలాగే మరియు శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ అన్నగారి పుట్టినరోజు కూడా ఈ రోజే కావడం చాలా విశేషం. ఎందుకంటే ఇది చాలా అరుదుగా ఈరోజు ఇది అవుతుంది. కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ప్రాథమిక హెల్త్ సెంటర్లో పండ్ల పంపిణీ మరియు ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. కేసీఆర్ గారు ఆయురారోగ్యాలతోటి 100 సంవత్సరాలు జీవించాలని కోరుతూ రాబో రోజుల్లో మళ్ళీ తెలంగాణ ప్రజలకి సేవలు అందించాలని తెలంగాణ యావత్ తెలంగాణ జనాలందరూ కోరుకుంటున్నారు. ఈరోజు ప్రతి క్షణం యాద్ చేస్తున్నారు కేసీఆర్ గారిని. ఎందుకు యాద్ చేస్తున్నారు? గత ప్రభుత్వాల్లో చేసిన మంచి పనులు, నిధులు, మా పథకాలు అవన్నీ కూడా గుర్తుండి ఈరోజు గుర్తు చేస్తున్నారు. దీన్ని కేసీఆర్ గారికి ఆయురారోగ్యాలతో ఉంచాలని ఆ భగవంతుని కోరుతున్నాము. జై తెలంగాణ. జై.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర సాధకుడు మరియు నాటి నుండి నేటి వరకు ఉద్యమ నాయకుడు, మరి తెలంగాణ సాధించిన వ్యక్తి గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఈరోజు మండల కేంద్రంలోని మరి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. అట్లాగే మన ఇందల్వాయి బస్టాండ్లో మరి మహిళల సమక్షంలో భారీ కేకు కట్ చేయడం జరిగింది. అట్లాగే గోవన్న గారి పుట్టినరోజు, కేసీఆర్ గారి పుట్టినరోజు ఈరోజు మండలంలోనే మరి మంచి ఘనంగా జరపడం జరిగింది. వారికి ఆయుర ఆరోగ్యాలతో పాటు నిత్యం సుఖ సంతోషంగా ఉండాలని ఆ భగవంతునికి కోరుకున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర సాధించిన వ్యక్తి మరి కేసీఆర్ గారు మళ్ళీ తెలంగాణ ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పించాలని ఆ భగవంతుని కోరుతున్నాం. హ్యాపీ హ్యాపీ బర్త్డే కేసీఆర్ గారు, హ్యాపీ హ్యాపీ బర్త్డే గోవన్న గారు. జై తెలంగాణ.